South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ బాబా సంత్ సదానందగిరి బాబాజీ. బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామీజీ, నిత్యం తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. అది పాపం అని కూడా గుర్తించము, అసలు ఆలోచన కూడా రాదు. ఇటువంటి పాపాలకు ప్రక్షాళన అనేది ఎలా జరుగుతుందంటారు?
దేనికైనా కానీ ప్రాయశ్చిత్తానికి మించిన పశ్చాత్తాపం చెందడము అనేది, పశ్చాత్తాపము సకల ప్రాయశ్చిత్తకరం. అంటే దొంగతనంగా ఊరికే ఇది నేను పశ్చాత్తాపం పడిపోయాను నేను మళ్ళీ చేస్తాను కాదు. గంగలో మునిగి దేన్నో వదులు అనేసి మళ్ళా ఇంటికి వచ్చి అదే మెక్కడం కాదు. ఏక్ బార్ చోడ్ దియా తో జిందగీ బార్ ఉస్కో చోడ్ దేనా.
అంతే.
అట్లాగనే ఇది కూడా, అయ్యో నేను ఆ తప్పు చేశాను, ఆ చేసిన మూలంగా వాడు ఇంత బాధపడ్డాడు, నేరుగా వెళ్ళి అయ్యా నాతో అయిపోయింది పొరపాటు, ఇంకా నా జీవితంలో చేరను, ముందు నువ్వు నన్ను క్షమించు.
ఓకే.
అంత విశాల హృదయం మనకుందా?
లేదు. <chuckles>
చెయ్యగలిగినప్పుడు మనలో మనసు తేలికైపోతుంది. అబ్బా వాడు నన్ను క్షమించాడు, ఈ తప్పు చేపట్టి ఇన్నాళ్ళు ఈ నరకం నేను అనుభవించాను, ఏ ఎందుకు చేయాలి ఈ తప్పు, అసలు చేయను. ఆ స్థితికి పశ్చాత్తాపం చెందినప్పుడు ఇంకా దానికి అక్కడే ప్రాయశ్చిత్తం జరిగిపోయింది. అట్లా అనుకుని బలవంతంగా ఒక కుక్కను మేకను పొడిచి చంపి అయ్యో నిన్ను చంపాను I am sorry అని వంద సార్లు చెప్పేసి నేను పశ్చాత్తాప పడిపోయాను అనేసి ఒక గంట ఎడనో కూర్చొని అయ్యో నేను కుక్కను చంపా కుక్కను చంపాను అని ఏడ్చేసి ఆ తర్వాత మళ్ళీ వండుకొని ఇంకో కుక్కను చంపాను మొదలు పెడితే నో యూస్.
<chuckles>
ఈ తప్పు నాతో ఈరోజు జరిగింది, తెలుసో తెలియకో బుద్ధుండో బుద్ధి లేకో చేశాను, ఇంకా జీవితంలో నేను దీన్ని ఇటువంటి తప్పు చేయను, ఆరు నూరైనా చేయను, ఇంకో చోట జరుగుతుంటే కూడా నేను ఖండిస్తాను అనుకున్న స్థాయికి పోయినప్పుడు ఈ పాపం శమమైతుంది.
జరిగింది. ఓకే. స్వామీజీ, మీరు ఇచ్చిన వివరణను బట్టి ఒక మంచి క్లారిటీ అయితే వచ్చింది. కానీ ఒక చిన్న డౌట్. ఇప్పుడు
క్లారిటీ వచ్చింది, మళ్ళీ డౌట్ కూడా వచ్చిందా?
ఆ డౌట్ వచ్చింది.
వాసుదేవా
<chuckles> ఏంటంటే అది మీరు చెప్పే ఆ వివరణలోనే ఒక పదాన్ని పట్టుకుంటే నాకు ఆ డౌట్ వచ్చింది.
బడియా.
ఏంటంటే గంగ, గంగలో మునిగిన నా పాపాలు పోయినాయి కదా అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చి చేసి మళ్ళీ పోయి మునుగుతా అంటే అది సరికాదు అని చెప్పి. అయితే ఇప్పుడు మనం బ్రతికున్నంత కాలము అది తెలిసి చేసినా తెలియక చేసినా ఏదో చేసుంటాము, ఆ కర్మ మళ్ళీ మనని వెంటాడుతుంది అన్న నమ్మకంతో ఈ దైవారాధన కానివ్వండి, హోమాలు, ఈ గంగలో స్నానం చేస్తే తొలగిపోవటము, ఇలాంటివి కొన్ని తెలిసి చేస్తాం కర్మను తొలగించుకోవడానికి. అయినా ఎందుకు తొలగిపోవట్లేదు, మళ్ళీ ఇంకొక జన్మకి ఎందుకు దారి తీస్తోంది ఈ కర్మ మిగిలిపోయి?
అదే గంగలో మునిగినప్పుడు పరిపూర్ణంగా అమ్మ నేను చేసిన పాపాలు హరించేదానా.
హ్మ్.
అసలు గంగలో మునిగేటప్పుడు అక్కడున్న పండాలు మీ చేత ఒక మంత్రం చదివిస్తారు.
హ్మ్.
నమ గంగాయే విష్ణు పాదోద్భవాయే శివ శిఖాజ నివాసిన్యై దశహరాయై గంగాయై స్వాహ అని చెప్పుడు అని మునగమంటారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దశహర అదే మనం చేసుకునే దశహర అంటే పది రోజుల పండుగ కాదు.
ఆ! విజయదశమి.
మనలో ఉన్న పది రకాల పాపాలు, మనోవాక్కాయాలతో పది రకాల పాపాలు తప్పులు చేస్తున్నాం.
హ్మ్.
వాక్కుతో అబద్ధాలు ఆడుతున్నాం, చాడీలు చెప్తున్నాం,
హ్మ్. అవును.
తినకూడనిటి తింటున్నాం.
తింటారు.
మూడు రకాల తప్పులు. మనస్సుతో ఈర్ష్య, ద్వేషం, పగ, అసూయ, ఓ తీన్ హెచ్ఆర్ ఏడైంది.
హ్మ్. అవును.
కాయముతో దొంగతనము, చౌర్యము,
హ్మ్.
పరధార గమనం, పరపురుష గమనం.
ఆ!
ఈ పది పాపాలు చేస్తూనే ఉంటాం.
అవును.
ఎప్పుడో తెలుసో తెలియకో జరిగిపోతుంటాయి. ఇటువంటి ఈ పది పాపాలను దశహరాయై గంగాయై నా పది పాపాలను హరించు.
హ్మ్.
ఇదే రావణుని పది తలకాయలను హరించి తొమ్మిది రోజులు యుద్ధాలు చేసి ఆఖరిన విజయం పొందడమే విజయదశమి.
హ్మ్. ఓకే. ఓకే.
అంతంత అర్థాలతో మన వాళ్ళు పెట్టారు.
పెట్టారు.
ఈ దసరా చేసుకుంటున్నామంటే సరదా చేసుకోవడం కాదు. ఒక్కొక్క రోజు నీలోని ఈ పది పాపాలను హరింప చేసుకుంటూ వీటి మీద విజయం పొందడం, అది దశహర దసరా.
హ్మ్. హ్మ్. ఓకే.
దశకంఠ వధ కూడా అదే అర్థం.
హుహు.
నీలోనే ఈ పది తలకాయలు ఉన్నాయి.
ఉన్నాయి.
అక్కడ చూడు, వాడిని దశముఖుడు అనలేదు, దశకంఠుడు అన్నాడు.
ఆ! దశకంఠుడు.
So your way of talking పది రకాలుగా తిట్టుతూ మాట్లాడతావు, ప్రేమగా మాట్లాడతావు, బుజ్జగింపుగా మాట్లాడతావు, భీతిగా మాట్లాడతావు, రిక్వెస్ట్గా మాట్లాడతావు.
హ్మ్. అవును. ఆ!
నీ నీ అవసరానికి తగినట్లు నీ గొంతు మారుస్తాడు.
హ్మ్. హ్మ్.
తక్కువ ఉంటే యాయ్ అంటాడు, అయ్యా అంటాడు.
ఆ!
ఇన్ని పది గొంతులు నువ్వు మారుస్తుండవు. వాడు అదే దశ కంఠుడు.
హ్మ్. ఓకే.
ఆ పాపాలన్నింటినీ హరించేదానికి రాముడు చంపాడు.
హరించు.
అప్పుడు దసరానే పడింది.
హ్మ్.
ఈ దసరాకు ఇన్ని కథలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏమి అన్ని కథల వెనకల మూలం ఏంటి? నువ్వు చేస్తున్న దశ విధ పాపాలను హరింప చేసుకో, నువ్వే విజయం పొంది విజయదశమి చేసుకో.
హ్మ్. దీన్ని బట్టి ఈ పండుగలు జరుపుకోవాల్సిన అర్హత రావాలి అంటే ఫస్ట్ మనం జ్ఞానంతో, ఈ అజ్ఞానాన్ని వదిలిపెట్టి జ్ఞానంతో ఉన్నప్పుడే చేసుకోవాలి.
అమ్మ మీరు చెప్తూ ఉంటే మళ్ళీ మాకు ఇంకో కొత్త మాట వచ్చింది.
ఆ!
అసలు మీ తెలుగు భాష మళ్ళీ ఇదే గొప్పతనం.
<laughs> ఆ!
మన పెద్దవాళ్ళు మనల్ని పండుగ చేసుకో అన్నారు.
హ్మ్. <chuckles>
నిన్ను నువ్వు పండుగ చేసుకో.
ఓహ్!
ఒక చెట్టుకు కాయ పింద మొగ్గ వస్తుంది ఫస్ట్.
హ్మ్. అవును.
కొన్ని మొగ్గలు రాలిపోవచ్చు,
అంతే.
మొగ్గ పువ్వు అవుతుంది, పువ్వు కూడా రాలిపోవచ్చు.
హ్మ్.
పువ్వు పిందె కావడం కష్టం, పిందె అయింది.
హ్మ్.
వర్షానికో వడగండ్లకో పిందె కూడా రాలిపోవచ్చు, ఈ పక్షో పుడిసో తినొచ్చు.
హ్మ్.
పిందె కాయ అయింది, కాయ కూడా రాలిపోయే సందర్భం ఉంది.
హ్మ్.
పండుగ కావాలంటే ఎన్ని స్టేజులు దాటుకోవాలా, ఎన్ని కష్టాలు అధిగమించాలా.
అవును.
నిన్ను నువ్వు పండుగ మార్చుకో అని ఒక్కొక్క పండుగలో ఒక్కొక్క సాంప్రదాయాలు, అలవాట్లు, పద్ధతులు పెట్టి ఇవివి చేస్తుంటూ మెల్లమెల్లగా నువ్వు క్రమంగా పరిణితి చెందు.
హ్మ్.
పిందె వగురుగా ఉంటుంది, కాయ పుల్లగా ఉంటుంది.
హ్మ్. పుల్లగా ఉంటుంది.
మామిడి పండు అది ఎంత అద్భుతమైన రుచిగా స్వాదిస్తాడు అంటే నువ్వు ఈ కష్టాల నుంచి ఒక్కొక్క స్టెప్పు ఎక్కుతూ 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 రాటు తేలి నువ్వు పండుగ మారు అనేదానికి మీ తెలుగులో దాన్ని పండుగ మారు అన్నారు.
హ్మ్. అద్భుతం. అవును. హ్మ్. అబ్బబ్బబ్బా! ఎంత అర్థం ఉందో స్వామీజీ. నిజంగా ఆహ్, ఇంక ఇంప్రెస్ అంతే. మీరు మాట్లాడిన తర్వాత ఇంకా డౌట్స్ వస్తూనే ఉంటాయి కానీ సమయం అయితే సరిపోదు.
అవి అవి తప్పదమ్మా ఊట.
<laughs> ఎంత మంచి క్లారిటీ ఇచ్చినా అంటే నాది కూడా చిన్న స్వార్థం, మనిషికి స్వార్థం ఉండద్దు అంటారు కానీ ఇంకో రెండు పాయింట్లు ఎక్కువ ఏమన్నా నేను అడిగితే చెప్తారు చెప్తారనే ఒక స్వార్థం అనమాట. ఓంకారంతో కూడిన పంచాక్షరి మంత్రాన్ని ఆడవాళ్ళు చెప్పటానికి వీల్లేదు అని చెప్పి కొన్ని సందర్భాల్లో వినటం జరిగింది స్వామీజీ, వాస్తవమా?
ఆడవాళ్ళు గాయత్రి చదవకూడదు అనడం పరమ తప్పు.
హ్మ్.
ఆడవాళ్ళు వేదం చదవకూడదు అన్నది కూడా పరమ తప్పు ఉన్నాయని చెప్తున్నాను ధైర్యంగా.
ఆ, ఆ.
మరి ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని అంటే వేదాన్నే ద్రష్టత్వం చేసి రాసిన గార్గి, సులభ, మైత్రాయణి వీళ్ళందరూ ఎవరు?
ఆ. అవును. అవును. ఆ.
రాజ్యసభలలో రాజులు మెప్పు పొందిన ఉభయ భారతి, మండన మిశ్రుని భార్య.
హ్మ్, హ్మ్.
వేదవతి కాకపోతే, వేదం నేర్చుకోకుండా పోయింటే శంకరాచార్యునికి తన వీని మండన మిశ్రునికి మధ్య జస్టిస్గా రాజు నియమించాడు.
హ్మ్.
ఆమె రాజే నా చేత కాదు ఈ ఇద్దరు పండితులను ఎవడు గొప్ప అని నిర్ణయించాలంటే వాగ్వివాదాల్లో ఆ మాత్రం జ్ఞానం ఉన్న తల్లి ఆమెను ఉభయ భారతిని అక్కడ పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆమెకి ఎందుకు అర్హత లేదు?
ఓకే.
గాయత్రి మంత్రమే అధిదేవత, గాయత్రి మాత.
అవును. హ్మ్.
మరి మాతకే అర్హత లేదు, చదవకూడదు గాయత్రి ఎందుకు?
హ్మ్. హ్మ్.
అందుకే పండిత శ్రీరామ శర్మ గారు అనే ఆ మహానుభావుడు ఆడవాళ్ళకు కూడా యజ్ఞోపవీతం వేసి గాయత్రి ఉపదేశాలు ఇచ్చాడు.
హ్మ్. ఓహ్!
ఆయన మీద ఆ కాలంలో ఉన్న వాళ్ళు కోర్టులకు వెళ్ళారు, మహాపండితులు, తప్పు కాదు, వాళ్ళు దాన్ని నమ్ముకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి తెలియని సంగతిని ఈయన మొదట మూడు నెలలు కోర్టుకు పోలే,
హ్మ్.
ఆఖరికి వెళ్ళాడు. అయ్యా మీకు ఒక్క నెల నేను టైం ఇస్తాను, ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని ఎక్కడైనా వేదంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ పద్దెనిమిది పురాణాల్లో కానీ ఒక్క కొటేషన్ నాకు చూపించండి, నేను నా బ్రాహ్మణత్వాన్ని వదులుకుంటాను, గాయత్రి కుంజును క్యాన్సల్ చేసేస్తాను, నిత్య గాయత్రి యజ్ఞం చెయ్యను అని అంత దమ్ముగా చెప్పాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన నాలుగు వేదాల ఔపాసన పట్టాడు.
ఆ!
ఆడవాళ్ళకు అర్హత లేదన్నమాట ఎక్కడా లేదు.
ఓకే. ఓకే.
అసలు సకల విద్యలకు అధిరాణి సరస్వతి, వాణి, గీర్వాణి, ఆ తల్లి ఆమె స్త్రీ.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు మనలో శక్తి కదలికలు కలుగుతూ ఉంది, చెయ్యాలా ఏదన్నా పని రాయాలా, వీటన్నిటి వెనకల శక్తి రూపిణి జగన్మాత.
హ్మ్.
వీడు బతకాలంటే కావాల్సిన లక్ష్మక్క, అది కూడా మాత లక్ష్మీదేవి.
ఆ! మాత. అంతే.
ఆడవాళ్ళని ఇంత ఒక దిక్కు నువ్వు వాడుకుంటూ ఆడవాళ్ళు చేయకూడదు అనడం ఎక్కడ ధర్మం?
అంటే స్వామీజీ ఇదంతా ఒక రకంగా ఇంత ముందు కాలంలో ఆడవారు వంటింటికి పరిమితం. ఇప్పుడు మగవారితో సమానంగా ఉన్నారు కాబట్టా?
వాళ్ళు వంటింటికి పరిమితం ఎప్పుడూ కాదు.
<chuckles>
మహామహా విద్వాంసులను తయారు చేయాలంటే ఒక తల్లి ఉండే చేసింది.
అవును. అవును.
ఒక జిజియాబాయి శివాజీని తయారు చేసింది.
హ్మ్.
ఒక శంకరాచార్యుడిని వాళ్ళమ్మ కూడా ఆర్యమ్మ కూడా జ్ఞానం ఇచ్చి పెంచింది.
హ్మ్.
అసలు మొదట జీవికి మొదటి గురువు తల్లి కదమ్మా.
హ్మ్. అవును. వాస్తవం స్వామీజీ.
పాలిచ్చి పెంచడమే కాదు, వాడు కొంచెం ఆ ఆ ఊ ఊ అని అనని మొదలు పెడితే మా అమ్మ అను, అత్త అను అని చెప్తూ అదో వీడు మీ నాయన అని పరిచయం చేసి, వీడు మీ మామ అని లోకానికి పరిచయం చేసి, ఇంత పరిచయం చేసినాక లౌకిక బుద్ధులు ఆధ్యాత్మిక గురువులు చెప్పే గురువు దగ్గరికి నీకు అప్పగిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. నాన్న. హ్మ్. హ్మ్.
నడక తడబాటు నడుస్తుంటే ఏలు పెట్టి నడిపించి తీసుకొని వస్తుంది. మొదటి గురువు ఇట్లా కాదురా నువ్వు ఇట్లా నడుచు అని చెప్పేది తల్లి, పలుకులు పలికిచ్చేది తల్లి, తొలి గురువు.
తల్లి. అవును. హ్మ్. అవును.
మరి ఇంత చెప్పి మళ్ళీ తల్లికి అర్హత లేదు నువ్వు చదవకూడదు అంటే ఆమె చదవకపోతే వీడికేం నేర్పిస్తుంది?
<chuckles> అవును. అవును. స్వామీజీ ఇప్పుడు ఎట్లాగూ తల్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి గురువుగా తల్లి మొదటి ఆహ్, గురువు అని చెప్పి. ఇప్పుడు అసలు ఈ తల్లిని సృష్టించిందైనా, మనని సృష్టించిందైనా ఈ సృష్టికి మూలమే ఆ భగవంతుడు. అయితే ఆయన అంతటా ఉండలేక తల్లి రూపంలో ప్రతి కుటుంబంలో కూడా ఇచ్చాడు అని చెప్పి.
ఒక తల్లి రూపంలో కాదు, గురువు రూపంలో మన మధ్యలో ఉన్నాడు, బీజం వేసే తండ్రి రూపంలోనూ ఉన్నాడు, విద్య గర్పే గురువు రూపంలో ఉన్నాడు, మనకు ధర్మ మార్గంలో ప్రవర్తింపజేసేదానికి అప్పుడప్పుడు వచ్చి చెప్పిపోయే అతిథిగా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది గుర్తించే మన పూర్వీకులు మాతృదేవోభవ ముందు ఆమెకే చెప్పి, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, స్వదేవోభవ ఐదో స్థానంలో పెట్టండి నీ ఇష్టదైవం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాడిని కొలిచినా కొలవకున్నా కండ్లకు కనపడుతున్న ప్రత్యక్ష దైవాలు.
అవును.
వీళ్ళు నలుగురు.
హ్మ్.
ఇంతకు మించి పైనున్న వ్యోమకుహర దేవుడు సూర్య భగవాను, ఆయన తండ్రి భూమాత తల్లి.
హ్మ్. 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 తల్లి.
ఆ కిరణాలతోనే మనకు గింజలు చెట్లు వస్తుండే, ఉత్పత్తి జరుగుతుంది, ఉద్బీజాలు వస్తుంటాయి, ప్రాణులు బతుకుతున్నాయి.
అంతే. హ్మ్. హ్మ్.
ఈమె మొదటి తల్లి భూమాత, మొదటి తండ్రి పరమాత్మ.
ఆ! ఆమా.
ఈ లౌకిక తల్లిదండ్రులు ఓకే,
ఓకే.
వీళ్ళే నీకు ప్రత్యక్షంగా కనపడుతున్న దైవాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత నీ ఉపాసనలు దేవాలు నీ నీ ఇష్టానికి నీ శక్తికి తగినంత చేసుకోగలిగినప్పుడు ఆయా దేవతల ఉపాసన ఇన్నిగా మనకు మారింది.
హ్మ్. ఇప్పుడు తల్లిని, తండ్రిని, గురువుని గౌరవించి ఒక ప్రత్యేకమైన స్థానంలో గనక ఉంచగలిగితే అటువంటి వారు భగవంతుణ్ణి ఆరాధించకపోయినప్పటికీ పర్వాలేదా?
వీళ్ళ తల్లిదండ్రులే దేవుడు కదమ్మా.
హ్మ్. హ్మ్.
వేదమే చెప్పింది, మాతృ దేవో భవ, పితృ దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
దేవో భవ. హ్మ్. హ్మ్.
ఆ కాలంలో అతిథులు వచ్చి కేవలం వచ్చి తినిపోయేవాళ్ళు. ఆధ్యాత్మిక విషయాలు, సాంసారిక విషయాలు, లౌకిక విషయాల్లో సలహాలు చెప్పుకొని ఇట్లుండు, అట్లా చేయి, అట్లుండు, ఇట్లా చేయి అని చెప్పి పోయేవాడు నిజమైన అతిథి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిథి కాని సమయంలో వచ్చిపోతా అంటాడు కాబట్టి వాడిని అతిథి అన్నారు.
ఆ!
వాడు ఎప్పుడు వచ్చి పడతాడో తెలియదు.
అవును. ఇప్పుడు అతిథులు అంటేనే భయం.
దత్త సాంప్రదాయంలో ఏమంటారు, దత్తుడు ఎప్పుడు ఏ రూపంలో మన దగ్గరికి వస్తాడో తెలియదు, వచ్చిన వాడినంతా దత్తునిగానే చూడు అని చెప్తారే.
హ్మ్.
ఎందుకు కారణం అంటే, ఎవడో వచ్చినవాడు నాలుగు మంచి మాటలో చెప్తాడు, నాలుగు చెడ్డ మాటలో చెప్తాడు.
ఆ! అవును. అవును.
నువ్వు ఆ దారిలో పోతావా ఈ దారిలో పోతావా అది నీ విచక్షణ.
హ్మ్. హ్మ్.
నీకు ఆ సలహాలు ఇచ్చి ఇది దారి అని చూపించేవాడు ఒక అతిథి.
హ్మ్. హ్మ్.
వేద మార్గంలో పోవాలన్నా ఆ లౌకిక ప్రపంచంలో బతికే కావాలన్నా అని చెప్పేవాళ్ళు గురువులు.
హ్మ్.
దాంట్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయి గురువుల్లో.
అవును. అవును.
బోధ గురువులు, బాధ గురువులు, రకరకాలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దీక్షా గురువులు ఉన్నారు.
హ్మ్. స్వామి
లౌకిక విద్యలు చెప్పేవాడిని మీరు పంతులు అది ఇది అంటా అంటారు.
<chuckles> ఆ!
ఆధ్యాత్మికుడిని మాత్రమే గురువు, గురువు గారు అని అంటున్నారు.
గురువు. అవును. అవును. మంచి విషయాలు తెలియజేశారు. మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
మా గురుదేవుని కటాక్షం తల్లి.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.